హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నేను పప్పు చేస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఈ ప్రొసీజర్లో, చూద్దాం. కందిపప్పు కడిగేసాను అండ్ ఒక ఆనియన్, ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం పండిపోయాయి. ఓకే, ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నా నేను. యాక్చువల్లీ ఈరోజు ఊరు వెళ్తున్నా, సో అందుకని ఇంట్లో ఏముంటే దాంతోనే చేసేస్తున్నా. మళ్ళీ కొనుక్కొచ్చానంటే మిగిలిపోతాయి. ఒక టెన్ డేస్ వరకు నేను ఊరు వెళ్తున్నా, సో that's what ఇంట్లో ఉన్న వస్తువులతో చేస్తున్నా. ఓకే, ఇక్కడ పప్పు ఇలా ఉడకబెడుతున్నాను. త్రీ విజిల్స్ వచ్చే వరకు పెడతాను కుక్కర్లో. చింతపండు అండ్ త్రీ టమాటోస్, ఒకటి రెండు మూడు మూడు టమాటోస్. ఈ ఇవి రెండు పిసికి పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇవి మనకి పప్పుకు కావాల్సిన సామాగ్రి. అండ్ కొత్తిమీర, కరివేపాకు అవి రెగ్యులర్గా వేసేవి. ఆవాలు, మినప్పప్పు తిరగమాతకి, ఎండుమిరపకాయ, జీలకర్ర అవి కూడా నేను చూపిస్తాను మీకు డౌట్ ఉంటే. చూడండి ఫ్రెండ్స్, ఇవేమో పోపు దినుసులు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎండుమిర్చి రెండు అండ్ చిన్నుల్లిపాయ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మీరు చూసిందే టొమాటో అండ్ చింతపండు. చింతపండు పప్పుకు సరిపడా, మీ ఇష్టం అది, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి చింతపండు. ఓకే, దీన్ని పులుసు తీసి పెట్టుకుందాం చెత్త లేకుండా. హాయ్ అండి, ఇప్పుడు మనం పప్పు స్టార్ట్ చేద్దాం. ఆయిల్ పోసుకోవాలి పప్పులో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓకే, సిక్స్ టీ స్పూన్స్ అన్నమాట. నెక్స్ట్ నూనె కాగగానే ఇది పోపు దినుసులు వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా ఇంగువ వేస్తాను.
ఒక్క చిటికెడు ఇంగువ అంతే. నెక్స్ట్ వెల్లుల్లి, కరివేపాకు. పైన చిత్తకుండా మూత మూసేయండి, ఫేస్ పైన అంతా పడుతుంది మళ్ళీ. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే పులుసు, ఇది మనం పిసికి పెట్టుకున్నాం కదా పులుసు, అది పోస్తున్నాను. ఓకే, అందులో కారం, పసుపు వేయాలి. ఉప్పు వేసాను నేను ఆల్రెడీ, టూ స్పూన్స్ ఉప్పు వేసాను. అందులో కారం ఒకటి రెండు స్పూన్స్ కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టాం కదా పప్పు, సో నేను టూ స్పూన్స్ వేసాను కారము. ఇంకో హాఫ్ వేస్తాను, కారం వేయక్కర్లేదు బట్ ఉప్పు టూ స్పూన్స్ వేసాను. మళ్ళీ తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకుందాం. ఇది పసుపు హాఫ్ స్పూన్. ఇది బాగా మరగనిద్దాం, కలిపేసి బాగా తొరలేలాగా మరగనిచ్చేద్దాం. ఓకే, మూత క్లోజ్ చేసేస్తాం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మరగనిచ్చేసి అప్పుడు మనం పప్పు ఎనుపుకుంటున్నాము. ఆ ఎనుపుకున్న పప్పు ఏదైతే ఉందో అది ఇందులో వేస్తాం మరిగిన తర్వాత. సో చూడండి, పప్పు ఇనుపుదాము. బాగా స్మాష్ చేసుకొని ఇనిపేసుకుందాం. వాటర్ ఎక్కువ ఉంటే తీసి పక్కన వేసుకోండి, వేరే గిన్నెలో పోసుకోండి.
పప్పు చాలామంది మిక్సీ వేస్తారండి. మిక్సీ వేస్తే అంతగా బాగోదు, అదేదో పిండి చారులాగా ఉంటుంది. అందుకే మిక్సీ వేయకూడదు, ఇనుపుకుంటేనే బాగుంటుంది పప్పు. మంచి క్వాలిటీ పప్పు తీసుకోవాలి. కొన్ని స్టోర్స్లో పప్పు బాగోదు అసలు. చూసి మంచి క్వాలిటీ పప్పు తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నా పప్పు బాగా ఇనిపేసాను చూడండి. అసలు ఎక్కువ శ్రమ పడే అవసరం ఉండదు, జస్ట్ ఊరికే ఇలా అంటే మెత్తగా అయిపోయింది, బాగా ఉడికిపోయింది నా పప్పు. ఓకే, నెక్స్ట్ ఈ పప్పుని మనం అక్కడ రసం అది మరిగిందేమో చూసి దాంట్లో ఈ పప్పు పోసేద్దాం. Okay, let's go. ఈ పప్పు బాగా ఉడికితే, I mean ఈ పులుసు బాగా ఉడికితే ఏంటంటే పచ్చి వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ పోతుందన్నమాట. సో బాగా ఉడకాలి ఉడకాలి. అండ్ మనకి కర్రీస్ ఏవైనా ఎర్రగా రావట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు కదా చాలామంది. సో నేను ఫీల్ అయ్యేదాన్ని. ఈ చిట్కా నేను ఎప్పటి నుంచి అయితే పాటిస్తున్నానో, చింతపండు అండ్ టమాటో రెండు కలిపి పిసికి పోయడం, ఈ చిట్కా పాటిస్తున్నప్పటి నుంచి రెడ్గా ఆయిల్ పైకి తేలి అట్లా బాగా కర్రీ చూస్తుంటేనే తినాలనేలాగా నోరూరేలాగా అలా వస్తుందన్నమాట ఫినిషింగ్. మనకి నూనె పైకి తేలి ఎర్రగా బాగుంటుంది. ఉప్పు మనం పప్పు వేసిన తర్వాత చూద్దాం. అక్కడ పప్పులో ఒక మనం ఇనుపుకున్న పప్పు ఉంది కదా, అందులో ఇంత ఉప్పు వేస్తానండి, ఒక హాఫ్ స్పూన్ అంతే, అంతే, ఎక్కువ వేయలేదు. చింతపండులో ఇంతకుముందు టూ స్పూన్స్ వేసాను ఉప్పు, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను. లాస్ట్కి చూసుకొని అప్పుడు అడ్జస్ట్ చేసుకుందాం ఉప్పు. ఓకే, ఇప్పుడు ఇది ఉడికినట్టుంది కదా, నాకు ఇంకా కొద్దిగా పచ్చివాసన వస్తుంది. సో ఇంకొద్దిసేపు ఉడకనిస్తాను, ఒక టూ మినిట్స్ అలా ఉడకనిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ పులుసు ఏదైతే ఉందో కొంచెం కొంచెం సాల్టీగా ఉండాలి అండ్ పప్పులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది కర్రీ. మనం తర్వాత యాడ్ చేసినా ఏమవుతుందంటే అప్పుడు చప్పగానే ఉంటుంది, ఎంత వేసినా టేస్ట్ సెట్ అవ్వదు. ఫస్టే మనం అడ్జస్ట్ చేసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇది కొద్దిగా సాల్టీగా ఉండాలి. మనం సేమియా ఉప్మా చేస్తాం కదా, అప్పుడు ఆ వాటర్ కొద్దిగా సాల్టీగా ఎలా అయితే పెట్టుకుంటామో ఎసరు అలా ఉండాలన్నమాట.
నెక్స్ట్ పప్పు యాడ్ చేసేయాలి. చూడండి, పప్పు యాడ్ చేసేస్తున్నా. మనం ఏది వేస్ట్ చేయకూడదండి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం తొలిపేసి పోసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కాలిపోతుంది గంటె. నాకు గంట కాలితే నేను ఏం చేస్తానంటే ఇలా ఒక చుక్క వాటర్ పోస్తాను. కర్రీలో వాటర్స్ ఇంకా పడతాయి కాబట్టి పోస్తున్నా, లేకపోతే మీరు పోయకూడదే. సో చూడండి, పప్పు ఉడుకుతుంది. ఒక టెన్ మినిట్స్ సన్న సెగలో ఇలాగే ఉడకాలి, సన్న సెగలో ఉడకాలి. ఓకే, మూత మూసేసి పొంగకుండా చూసుకోండి, ఇలాగే ఉడకాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మూత క్లోజ్ చేసేసి అంతే, ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చేసి స్టవ్ ఆపేసేయాలి. సో చూడండి ఫ్రెండ్స్, పప్పు మరుగుతుంది. ఇది కొత్తిమీర సన్నగా తరిగాను, వేస్తున్నా. ఫోన్ ఇందాక స్టాండ్కి కనెక్ట్ చేస్తే your phone is heating now అని చెప్పి వీడియో కట్ అయిపోయింది, సడన్గా ఫోన్ ఆఫ్ అయిపోయింది. అందుకని మళ్ళీ చేతిలో పట్టుకొని చేస్తున్నా, ఇబ్బందిగా ఉంది వీడియో తీయడానికి. ఓకే, ఇప్పుడు కొత్తిమీర వేసేసాను. ఓకే, ఇది తీస్తాను నేను మూత, ఎలా తీస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి పప్పు. ఓకే, ఇంకో ఫైవ్ మినిట్స్ ఇలానే ఉడకనిచ్చేసి అప్పుడు స్టవ్ ఆపేస్తా.
ఓకే, పప్పు రెడీ అండి. నూనె పైకి తేలింది చూడండి. Thank you for watching. పప్పు టేస్టీగా ఉంటే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you, bye.